Welcome to Gundala waterfall.
అబ్బబాబా, మామూలుగా లేదు లొకేషన్ అసలు. ఊట్లా ఫారెస్ట్ లోపట ఉన్నాం ఇప్పుడు మనం. ఇక్కడ నుంచి కింద పడితే అంతే సంగతి. చాలా అంటే చాలా ప్రమాదకరంగా ఉంది. ఇక్కడ నుంచి చాలా మంది కింద పడి చనిపోయారంట కూడా. చాలా అంటే చాలా దూరం నడుచుడు ఉంది. ఈ బండలం పట్టుకొని దిగడం ఎక్కడం చాలా ప్రమాదకరమైన ప్లేస్ ఇది. మామూలుగా లేదు లొకేషన్ ఇక్కడ నుంచి. నాకు తెలిసి తెలంగాణలో one of the best heightest waterfall అని చెప్పొచ్చు. Hi friends, I'm Karthik. ఈ వీడియోలో తెలంగాణలోనే one of the best heightest waterfall అయినటువంటి గుండాల వాటర్ ఫాల్ అయితే చూపించబోతున్నా. గుండాల వాటర్ ఫాల్ ని తెలంగాణ బాహుబలి వాటర్ ఫాల్ అని కూడా పిలుస్తారు. కరీంనగర్ నుంచి 94 కిలోమీటర్ దూరంలో, Hyderabad నుంచి 255 కిలోమీటర్ దూరంలో అయితే ఉంటుంది. నేను ఈ వాటర్ ఫాల్ కి కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని కాగజ్ నగర్ నుంచి అయితే వెళ్తున్నాను. మనం ఈ వాటర్ ఫాల్ కి రీచ్ అవ్వాలంటే డీప్ ఫారెస్ట్ లో పెద్ద పెద్ద బండలం పట్టుకొని అయితే నడవాల్సి ఉంటుంది. సో చాలా అంటే చాలా అడ్వెంచర్ వీడియో ఇది. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీలైతే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంచెం ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. ఇదే మన కాగజ్ నగర్. ఇక్కడ నుంచి మనం ఐబీ తాండూరు పోయే రూట్కి అయితే వెళ్ళాలి. ఐబీ తాండూరుకి రీచ్ అయిన తర్వాత ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని అయితే పోవాల్సి ఉంటుంది. అట్లా చక్కగా ఒక 5-6 km పోయిన తర్వాత తిర్యాని పోయే బోర్డు అయితే కనిపిస్తుంది. ఆ బోర్డు నుంచి లెఫ్ట్ తీసుకొని అయితే పోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం డీప్ ఫారెస్ట్ ఉంటుంది. ఈ వాటర్ ఫాల్ కి మంచిర్యాల జిల్లాలోని దండిపల్లి విలేజ్ నుంచి కూడా వెళ్ళొచ్చు. మనకి ఇక్కడ నుంచే మలుపులు స్టార్ట్ అయితే రోడ్ అయితే అంత బాగుండదు, కొంచెం చూసుకొని అయితే డ్రైవ్ వేయాలి. మనకు వెళ్లే దారిలో గోండు రాజుల పురాతన దేవాలయాలు, సమ్మక్క సారక్క గద్దెలు ఇవైతే కనిపిస్తాయి. తిర్యానికి రీచ్ అయిన తర్వాత ఈ కొమరంభీం స్టాచ్యూ నుంచి వెళ్ళి ఇక్కడ నుంచి గుండాల వాటర్ ఫాల్కి లెఫ్ట్ వెళ్ళాలి. అండ్ ఇక్కడ ఇంకో వాటర్ ఫాల్ కూడా వెళ్ళొచ్చు, thiryani waterfalls. ఇక్కడ నుంచి రైట్ వెళ్ళాల్సి ఉంటుంది. ఈ గుండాల వాటర్ ఫాల్ అనేది కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలోని తిర్యాని మండలికి చెందిన గుండాల విలేజ్ దగ్గరలో అవుతుంది. ఇట్లా కొంచెం దూరం ముంగడికి పోయిన తర్వాత ఒక మంచి వ్యూ పాయింట్ అయితే కనిపిస్తుంది. అదే మన ఎన్టీఆర్ ప్రాజెక్టు చెలిమల వాగు కుడి రిడ్జ్ కాలువ అని అంటారు. ప్రాజెక్టు నుంచి దాదాపు 1940 ఎకరాలకు నీటిని సరఫరా చేస్తారు. సో అట్లా కొంచెం దూరం ముంగడికి వెళ్ళిన తర్వాత ఊట్లా ఫారెస్ట్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి వాటర్ ఫాల్ కి మొత్తం ఘాట్ రోడే ఉంటుంది ఇక్కడ నుంచి. అండ్ ఇక్కడ మంచి మంచి లొకేషన్స్ కూడా కనిపిస్తాయి చూడండి. ఇక్కడ నుంచి స్టేట్ ఒక 1 km పోయిన తర్వాత ఇక్కడ కనిపిస్తుంది కదా, దీన్ని బెంచ్ అని పిలుస్తారు. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకొని పోవాల్సి ఉంటుంది. ఇక్కడ నుంచి వెళ్ళి చాలా ప్రమాదకరంగా ఉంటుంది రోడ్డు. కొంచెం స్కిడ్ అయ్యి కింద పడ్డా ఖచ్చితంగా చచ్చిపోతాం, ఎందుకంటే లెఫ్ట్ సైడ్ మొత్తం కాల్వే ఉంటుంది. సో కొంచెం చూసుకొని అయితే డ్రైవ్ చేయాలి. అట్లా కొంచెం దూరం పోయిన తర్వాత మొత్తం బండల దారి అయితే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటూ అయితే పోవాలి, బైక్ నక్కనే పార్క్ చేసుకొని. ఇదే మన ఫస్ట్ వ్యూ పాయింట్, చూడండి ఎట్లుందో. ఇక్కడ నుంచి మనం కిందికి వెళ్ళాలి, ఎందుకంటే కింది నుంచే మెయిన్ వ్యూ ఉంటుంది. ఇక్కడ నుంచి అసలు సిసలైన అడ్వెంచర్ స్టార్ట్ అవుతుంది. ఎందుకంటే ఈ బండలం పట్టుకొని దిగుడు చాలా అంటే చాలా ప్రమాదకరం. కొంచెం చూసుకొని ఇట్లా ఒక చేతిలో కట్టెను పట్టుకొని అయితే మెల్లగా కిందికి దిగాలి. దిగే టైంలో కూడా కాలు స్కిడ్ అయి కింద పడి చాలా మంది చనిపోయారు. సో కొంచెం చూసుకొని జాగ్రత్తగా అయితే దిగాలి. దగ్గరకైతే వచ్చేసినాము. ఇట్లా బండలని లేకుంటే చెట్లను పట్టుకొని మెల్లమెల్లగా కిందికి అయితే దిగాలి. ఫైనల్ గా వాటర్ ఫాల్ కి అయితే రీచ్ అయిపోయినాం. చూడండి ఎట్లుందో.
హైట్ నుంచి వాటర్ పడుతున్నాయి చూడండి. దాదాపు 80 అడుగుల ఎత్తు నుంచి అయితే వాటర్ పడుతున్నాయి. ఇదే మన తెలంగాణలో one of the best heightest water fall. And ఈ వాటర్ ఫాల్ కింద చాలా వాటర్ అయితే స్టోర్ అయి ఉన్నాయి. ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. అండ్ చాలా లోతు అయితే ఉంటుంది, అస్సలు అందులోకి దిగకండి. ఫైనల్గా చెప్పాలంటే ఈ వాటర్ ఫాల్ చూడడానికి చాలా అంటే చాలా బాగుంది. మీరు తెలంగాణలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా ఈ వాటర్ ఫాల్కి ఒక్కసారన్నా విజిట్ అవ్వండి. కొంచెం రూట్ అయితే బాగుండదు. ఒకవేళ రూట్ బాగుండుంటే మన తెలంగాణలోనే one of the best tourist place అయ్యేది ఈ గుండాల వాటర్ ఫాల్. మీరు ఇట్లా ఈ వాటర్ ఫాల్కి రావాలనుకుంటే ఖచ్చితంగా వీకెండ్లో రావడానికి ట్రై చేయండి. ఎందుకంటే అప్పుడే చాలా మంది వస్తారు ఈ వాటర్ ఫాల్ చూడడానికి. నాకైతే ఈ గుండాల వాటర్ ఫాల్ చాలా బాగా నచ్చింది. మీరు గిట్లా ఈ గుండాల వాటర్ ఫాల్కి వచ్చారా? వస్తే మీకు ఎట్లా అనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి.